ఇగో గీ పెద్దవ్వని చూస్తున్నారా? 10 ఏండ్ల సంధి బాత్రూమ్నే ఇల్లు లెక్క చేసుకుని బతుకుతున్నది. ఆగో చూసిండ్రా, బోళ్ళు బోకెలు, బియ్యం సంచులు, సందుగ పెట్టెలన్నీ బాత్రూంలోనే సదిరి పెట్టుకున్నది గిట్లా. వికారాబాద్ జిల్లా చిగురాలనే ఊళ్ళున్న గీమకు 10 ఏండ్ల కింద స్వచ్ఛ భారత్ పేరు మీద గీ బాత్రూమ్ను కట్టించిండ్రట సర్కారోళ్ళు. అయితే గీమ కుండనీకి ఇల్లు లేకపోయే వరకు గప్పటికెంచి గిదే బాత్రూంలోనే ఉంటున్నదట.
10 ఏళ్ళ నుంచి నేను ఇండ్లనే కొనసాగుతున్నాను సార్. 10 ఏళ్ళ నుంచి ఇళ్ళనే కొనసాగుతున్నాను. ఎవ్వరు ఇండ్లు దిక్కెళ్ళి ఎవ్వరు పట్టించుకుంటలేరు, ఎవరు ఏం చేస్తలేరు సార్. ఇల్లు కావాలి ఉండనీకే, ఇంత వండుకునికే గూడు అయితే చాలు సార్. నేను ఏం అడుగుతలేను మిమ్మల్ని, ఉండనీకే గూడు అడుగుతున్నా సార్.
గీ నడమగొట్టిన వానలకు ఉన్న బాత్రూమ్ కూడా మొత్తం నీళ్లు ఉరుసుకుంటా ఎప్పుడు కూలిపోతుందోనని మస్తు బుగులు పడుకుంటా బతుకుతున్నదట. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు గీ ముచ్చట మీద సీఎం రేవంత్ అన్న కూడా స్పందించిండు. ఇక ఎంబటే ఆడున్న ఆఫీసర్లను గీమ తానకు పోయి పరిస్థితి తెలుసుకొని ఇంటిని కట్టించే ఆలోచన చేయాలని ఆర్డర్ వేసిండు. ఇక ఆ సర్కారోళ్ళు జల్దిన గీ అవ్వకు ఇల్లు కట్టించి అవ్వ జల్దిన గా ఇంట్లో పాలు పొంగియాలని మనం కూడా కోరుకుందాం. ఇండ్లు లేక గీ అవ్వ లెక్కనే తిప్పలు పడేటోళ్ళు లోకం మీద ఇంకెంతమంది ఉన్నారో ఏమో పోన్రి.